ప్రకాశం జిల్లా అద్దంకిలో బ్యాంకు ఉద్యోగులు సమ్మె నిర్వహించారు. ఈ నెల 23న లేబర్ చీఫ్ కమిషన్తో జరిపిన చర్చలు విఫలం కావడంతో United Forum of Bank Union సమ్మెకు పిలుపునిచ్చింది. వారానికి 5 రోజుల పని దినాలు డిమాండ్ చేస్తూ United Forum of Bank Unions పిలుపు మేరకు సమ్మె నిర్వహిస్తున్నట్లు ఉద్యోగులు తెలిపారు. ఇప్పటికే నాలుగో శనివారం, ఆదివారం గణతంత్ర దినోత్సవం వల్ల 3 రోజులు బ్యాంకులు మూతపడగా సమ్మె కారణంగా మంగళవారం సైతం బ్యాంకులు మూసివేసి ఉన్నాయి. దీంతో ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
Unity జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. సమ్మెను జయప్రదం చేయండి. బ్యాంక్ ఉద్యోగుల సమ్మెను రంగాన్ని.
Unity long live, unity Zindabad, Zindabad Zindabad. Employees officers unity Zindabad, Zindabad Zindabad. Introduce 5-day banking
unity జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. యూనిటీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. సమ్మెను జయప్రదం చేయండి. బ్యాంక్ ఉద్యోగుల సమ్మెను రంగాన్ని.
Unity long live, unity Zindabad, Zindabad Zindabad. Employees officers unity Zindabad, Zindabad Zindabad. Introduce 5-day banking.
సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మెకి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈరోజు అద్దంకి జరిగిన కార్యక్రమంలో మేము మద్దతు తెలియజేశాం. ఈరోజు బ్యాంకు ఉద్యోగాలు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్ ను కేంద్ర ప్రభుత్వం గతంలో సమ్మె చేసిన కాలంలో రాతపూర్వకంగా ఒప్పందం చేసింది. ఈ ఒప్పందాన్ని అమలు చేయకుండా ఇప్పుడు దాకా దాన్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయట్లేదు. అందుకని ఇప్పటికైనా సరే న్యాయమైనటువంటి బ్యాంకర్స్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి డిమాండ్స్ ని ఇప్పటికైనా అమలు చేయాలని, ఆమోదం తెలిపినటువంటి ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో వాటిని అమలు చేయాలని చెప్పేసి కూడా సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు బ్యాంకింగ్ రంగాన్ని అంతా కొన్ని బ్యాంకులన్నింటినీ ప్రైవేట్ పరం చేసి మెర్జ్ చేసే పేరుతోటి బ్యాంకింగ్లన్నింటినీ ఇది చేస్తా ఉన్నారు. ఈ రకంగా పోయే పని అయితే బ్యాంకింగ్ రంగంతో ప్రభుత్వ రంగం నుండి ప్రైవేట్ పరం అయ్యేటువంటి ప్రమాదం కొంచెం ఉన్నది. కాబట్టి ఈ విధానాలపైన కూడా సిఐటి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బ్యాంకింగ్ రంగం ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పేసి కూడా అడుగుతున్నాం. వాళ్ళు ఏ అయితే 5 రోజులు, వారానికి 5 రోజులు పని దినాలకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్ ఈ పాటికి ఎల్ఐసి ఇట్లాంటి వాటిల్లో అమలు చేస్తా ఉన్నారు.
బ్యాంకింగ్ ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి 5 డే బ్యాంకింగ్ గవర్నమెంట్ అడగటం జరిగింది. కానీ గవర్నమెంట్ మౌఖికంగా ఒప్పుకుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. అందుకోసం 8 బ్యాంకింగ్ యూనియన్స్ అన్ని కలిపి ఈ రోజు దేశమంతటా ఉద్యమం చేస్తున్నాయి. ఎందుకోసం అంటే 5 డే బ్యాంకింగ్ కోసం. అది మేమంతా ఎంప్లాయీస్ అందరం కూడా ఆఫీసర్స్, క్లర్క్, సబ్ స్టాఫ్ అనే భేదం లేకుండా ఆల్ ఓవర్ ఇండియా అక్రాస్ అందరు స్టాఫ్ పాల్గొంటున్నారు దీంట్లో. దీని మెయిన్ కారణం ఒకటే, 5 డే బ్యాంకింగ్ ని తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని. మిగిలిన సెక్టార్స్, అదే గవర్నమెంట్ సెక్టార్స్ లో ఉన్న ఆర్బీఐ కానీ, ఎల్ఐసి కానీ, లేదా అదర్ బ్యాంక్ ఇన్స్టిట్యూషన్స్ లో 5 డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ అవుతుంది.
ఈ బ్యాంకర్స్ మేము అడుగుతున్నాం అంటే ఎక్స్ట్రా వర్కింగ్ అవర్స్ కాంపెన్సేట్ చేస్తాం. ఈ రోజు ఇప్పటికే 2 శనివారాలు సెలవు దినాలు ఇచ్చారు. మిగిలిన 2 శనివారాలు కూడా అడుగుతున్నాం. అవి కాంపెన్సేట్ చేయడానికి మేము ఎక్స్ట్రా వర్కింగ్ అవర్స్ కూడా పనిచేస్తామంటున్నాం. కానీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, కానీ ఇంప్లిమెంట్ చేయట్లేదు. మేము 5 డే బ్యాంకింగ్ అనేది మేము నమ్ముతున్నాం. ఎందుకంటే అది ప్రజలకు కూడా డిజిటల్ ఇండియాలో అది ప్రజల్ని డిజిటల్ ఇండియాను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండిద్దని మేము పూర్తిగా దాన్ని విశ్వసిస్తున్నాం. కాబట్టి మా ఈ డిమాండ్ని ప్రభుత్వం పరిశీలించి దాన్ని అమలు చేయాలని కోరుకుంటూ ఈనాడు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం.